అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక టాపిక్, ఆడపిల్లల తల్లిదండ్రులకు మాత్రమే, ఆడపిల్లల తల్లిదండ్రులకు మాత్రమే. డియర్ పేరెంట్స్, డియర్ పేరెంట్స్, మన పిల్లల డ్రెస్ కోడ్ ఎలా ఉంది? మీ ఆడపిల్లల డ్రెస్ కోడ్ ఎలా ఉంది? డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, డ్రెస్ కోడ్ విషయంలో మీరు కేర్ తీసుకోండి. వెస్ట్రన్ కల్చర్ మనకొద్దు, మన కల్చరే మనకు ముద్దు. మనం భారతీయులం, మన సనాతన ధర్మాలు, మన ఏదైతే సాంప్రదాయాలు, కట్టు బొట్టు, నిండుగా చీర, నిండుగా బట్ట, నిండుగా డ్రెస్సు ఉండటం మన సాంప్రదాయం. నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కానీ ఆ డ్రెస్ విషయంలో మన సాంప్రదాయాన్ని మర్చిపోవద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన సాంప్రదాయంలో వస్త్రధారణకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. దయచేసి ఆడపిల్లల తల్లిదండ్రులు డ్రెస్ కోడ్ విషయంలో వెస్ట్రన్ కల్చర్ వేస్ మీరు పాటించొద్దు. సగం సగం టీషర్ట్లు వేసుకొని, చినిగిన ప్యాంట్లు వేసుకొని, టైట్ జీన్స్ వేసుకొని, టైట్ మిడ్డీస్ వేసుకొని, కొంచెం కొంచెం బాడీ మొత్తం కనపడుతూ, కొంచెమే డ్రెస్ ఉంటూ, వీటి వల్ల అనర్థాలు జరుగుతాయి. అనర్థాలు జరుగుతాయి. ఎలా జరుగుతాయి చెప్పనా? మీ రోడ్లోనే ఎవడో ఒకడు గమనిస్తూనే ఉంటాడు, మీ కాలనీలో ఎవడో ఒకడు గమనిస్తూనే ఉంటాడు, మీరు పోయే దారిలో ఎవడో ఒకడు గమనిస్తూనే ఉంటాడు. వాడు మైండ్ సెట్ కరెక్ట్గా ఉందా లేదో తెలియదు. వాడు ఖచ్చితంగా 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 వాడు నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళిపోతాడు, టెంప్ట్ అవుతాడు. ఆడపిల్లల డ్రెస్ని చూసి టెంప్ట్ అవుతాడు వాడు. టెంప్ట్ అయినప్పుడు వాడికి వేరే వేరే ఆలోచనలు వస్తాయి, వేరే వేరే థాట్స్ వస్తాయి, వేరే వేరే థింకింగ్ వస్తాయి. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల తల్లిదండ్రులకు మాత్రమే. ఇలాగ సమాజంలో వాళ్ళ డ్రెస్ కోడ్ చూపించటం ద్వారా సగం సగం బట్టలు వేసుకొని, చినిగిన బట్టలు వేసుకొని, సో బాడీ మొత్తం చూయించుకుంటూ కొంతమంది తిరుగుతూ ఉంటారు. దయచేసి ఆ కల్చర్ మానండి, కల్చర్ మానండి. నిండుగా నిండుగా వస్త్రధారణతో మీ బాడీని కవర్ చేసుకోండి. డియర్ పేరెంట్స్, తల్లిదండ్రులు మీ ఆడపిల్లలు ఉంటే దయచేసి మన పద్ధతులు ఏదైతే వెస్ట్రన్ కల్చర్ అది మార్చుకోండి. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, వాళ్ళు కొంత వాళ్ళ డ్రెస్ కోడ్ను బట్టి యువత చెడిపోతున్నారు. యువత ఆటోమేటిక్ థింక్ మారుతుంది. సో ఆ అమ్మాయి స్టైల్ బాగుంది, ఆ అమ్మాయి ఫ్యాషన్ బాగుంది, ఆ అమ్మాయి డ్రెస్ బాగుంది, ఆ అమ్మాయి జీన్ ప్యాంట్ బాగుంది, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి కనపడుతుందో వాడు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు, వాడు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సొసైటీలో మానభంగాలు, సొసైటీలో హత్యలు, సొసైటీలో ప్రేమ, సొసైటీలో నిన్ను ప్రేమిస్తున్నానని వెంటబడటం, నిన్ను అభిమానిస్తానని వెంటబడతాను, నువ్వంటే నాకు ఇష్టమని వెంటబడతాం, ఈ డ్రెస్ కోడ్ వల్లే, సగం సగం చూపించే బట్టల వల్లే, సగం సగం చూపించే బాడీ వల్లే. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, ఒకటికి మనం అవకాశం ఇవ్వద్దు. పబ్లిక్లో కొంతమంది ఇటువంటి వ్యక్తులు, వాళ్ళకు మనం అవకాశం ఇవ్వద్దు. దయచేసి మీ పిల్లల డ్రెస్ కోడ్ ఎలా ఉందో చూడండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ మాట వినాల్సిందే డ్రెస్ కోడ్ విషయంలో. దానివల్ల మనమే నష్టపోతాం, పేరెంట్స్ మనమే నష్టపోతాం. వీళ్ళు ఉంటారు, పోకిరీలు ఉంటారు, పోకిరీలు ఉంటారు, ఇంకా మాటు వేసే వాళ్ళు ఉంటారు, ఇంకా ఏదేదో చేసే వాళ్ళు ఉంటారు. వాడికి అవకాశం దొరుకుతుంది, వాడు ఫీల్ అవటానికి అవకాశం ఉంది, వాడు మనసు మార్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది, వాడు బుద్ధి మారటానికి అవకాశం దొరుకుతుంది ఈ డ్రెస్ వల్ల, ఈ టైట్ టైట్ డ్రెస్ వల్ల, టైట్గా ఫిట్గా ఉండే డ్రెస్సుల వల్ల. దయచేసి గుర్తుపెట్టుకోండి డియర్ పేరెంట్స్, డియర్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఒక ఆడపిల్ల రోడ్డు మీద వెళుతుందంటే టైట్ డ్రెస్సులు వేసుకొని, సగం డ్రెస్సులు, మిడ్డీ డ్రెస్సులు వేసుకొని, చినిగిన డ్రెస్సులు వేసుకొని, ఫ్యాషన్ వెస్ట్రన్ కల్చర్ అని వెళ్తుందంటే ఖచ్చితంగా 15 సంవత్సరాల 15 ఇయర్స్ ఏజ్ నుంచి 70 ఇయర్స్ ఏజ్లో ప్రతి ఒక్కడు రోడ్డు మీద చూస్తూనే ఉంటాడు. ఆ అమ్మాయిని చూస్తూనే ఉంటాడు, ఆ వ్యక్తిని చూస్తూనే ఉంటాడు, ఆ ఆడపిల్లను చూస్తూనే ఉంటాడు, ఆ పర్సన్ చూస్తూనే ఉంటాడు, గమనిస్తుంటాడు. తల తిప్పుకొని వాడు చేసే పని కూడా మానేసి లుక్ వేస్తూనే ఉంటాడు. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న వయసు 15 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్ వరకు వాళ్ళ మనసులు మారిపోతాయి, వాళ్ళ ఆలోచనలు వేరే వేరే వెళ్ళిపోతాయి. వాడు ఏదేదో ట్రాప్ చేస్తాడు, వేరే వేరే రూట్లోకి వెళ్ళిపోతాడు, ఏదో ఆశ చూపిస్తాడు, ఏదో రకంగా లొంగ తీసుకోవాలి, ఏదో రకంగా పడేయాలి, ఏదో రకంగా దగ్గర చేరాలి, ఏదో రకంగా ట్రాప్ చేయాలి, ఏదో రకంగా వాళ్ళు ఏదో ఒకటి ఇన్స్పైర్ చేయాలి అని దగ్గర అవుతాడు. డియర్ పేరెంట్స్, గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల డ్రెస్ కోడ్ విషయంలో మన సాంప్రదాయాలు పాటించండి. వెస్ట్రన్ కల్చర్ వద్దు, మన సాంప్రదాయమే ముద్దు. తల్లిదండ్రులారా, మీకే చెప్తున్నా, మీకే చెప్తున్నా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత, ఒక వ్యక్తి మర్డర్ అయిన తర్వాత, ఒక వ్యక్తి కిడ్నాప్ అయిన తర్వాత, ఒక వ్యక్తిని మానభంగం చేసిన తర్వాత, ఒక వ్యక్తిని పాడు చేసిన తర్వాత తల్లిదండ్రులారా మనకు రాదు, తిరిగి రాదు. ముందుగానే prevention is better than cure. ముందు జాగ్రత్త ప్రియమైన తల్లిదండ్రులకు మీకు ముఖ్యం, ఆడపిల్లల తల్లిదండ్రులకు మీకు ముఖ్యం. ఈ వీడియో మీరు చూడండి, ఎంతో కొంత అవేర్నెస్ పొందండి. దయచేసి మార్పు చెందండి, చేంజ్ చెందండి. మీ పిల్లలకు కఠినంగా డ్రెస్ విషయంలో కఠినంగా వ్యవహరించండి. వాళ్ళు ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటాడు కుదరదు, కుదరదు. తర్వాత నువ్వు ఇబ్బంది పడతావు, తర్వాత నీ పరువు పోతుంది, నీకు నష్టం కలుగుతుంది. నువ్వు అల్లారు ముద్దుగా పెంచుకున్న నీ కూతురు, నీ కుమార్తె, నీ డాటర్ నీ చేతులకు దక్కకుండా పోతుంది. నీకే డియర్ పేరెంట్, నీకే తల్లిదండ్రులారా, మీకే మీకే ఆడపిల్లల తల్లిదండ్రులారా, మీకే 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 చెప్తున్నా, మీ పిల్లలు చేయి దాటిపోతే, మీ పిల్లలు మీ చేతుల్లోంచి జారిపోతే, మీ పిల్లలు మీ అడుగుజాడల నుంచి తప్పిపోతే, మీ పిల్లలు మీ కంట్రోల్ నుంచి తప్పిపోతే ఏం చేస్తారు?
కేవలం చేతులారా మీరే చేసుకుంటున్నారు, మీరే చేసుకుంటున్నారు. దయచేసి అవేర్నెస్ కండి, అవేర్నెస్ కండి, ఆలోచించండి, థింక్ చేయండి, చేంజ్ అవ్వండి. వెస్ట్రన్ కల్చర్తో వివిధ షార్ట్ పొట్టి పొట్టి డ్రెస్సులు, బుడ్డ బుడ్డ డ్రెస్సులు వేసి టైట్ టైట్గా బాడీని అంతా ఫిట్ చేసి బాడీ అంతా కనిపించేట్టుగా చెయ్యొద్దు, చెయ్యొద్దు. దాన్ని మీరు ఎంకరేజ్ చేయొద్దు. తర్వాత మీరే లాస్ అవుతారు. సాంప్రదాయమే ముఖ్యం. వెస్ట్రన్ కల్చర్ వద్దు, సాంప్రదాయమే ముఖ్యం. ఓకేనా?